ఎన్ని చేస్తున్నాది ముప్పై ఏడు సంవత్సరం పెట్టండి అండి ఇక్కడే చేస్తున్నా ఇదే జీవనం ఫస్ట్ షెడ్ పెంకడ పెట్టామండి అక్కడ తీసుకున్నాం మళ్ళీ చివరి పెట్టుకున్నాము లాస్ట్లో అంబాబు బాబు ఉదయం వచ్చేసి మళ్ళీ మధ్యాహ్నం నుంచి పోతావా ఆరింటికాలు వస్తానండి ఆరింటికాలు వచ్చేసి రెండింటి వరకు ఉంటా రెండింటికా నుంచి మళ్ళీ మూడున్నర వరకే ఉంటా మూడున్నర కాడి నుంచి రైత్రి తొమ్మిదిన్నర అవుతుంది ఇక అట్లా కూర్చుంటాం కాపల కాసి ఎవరు వస్తావా అంతే ఎంతమంది వస్తారు ఒకసారి ఏడుగురు వస్తారు ఒకసారి ఎనిమిది మంది వస్తారు ఒకసారి పది మంది వస్తారు అంటే ముసలి వాళ్ళు ముక్కలు ఏ మామూలుగా ఏదో వచ్చేవాడికి ఏమవుతుందంటే మిషన్ ఉన్నారు ఎవరికాళ్ళు మిషన్ నాకు రాదు నీకు రాదు నాకు రాదు చిన్నప్పుడు కానించి మామూలుగా నాకు చదువు లేదు ఒకటి ఇదే పని మీద కానీ నీకు ఒకటి అడుగుతున్నా సరే చిన్నప్పుడు అందరికీ కొన్ని ఇబ్బందులు వస్తాయి మీ నాన్నగారు చనిపోయారు నాన్నగారు చనిపోతే అమ్మగారు చనిపోయారండి అమ్మగారు చనిపోయి అమ్మగారు చనిపోయిన తర్వాత మేము చిన్న పిల్లలండి చిన్న పిల్లలు అయితే చదువు లేదు ఎంతమంది అన్నదమ్మండి మేము మొత్తం ఆరుగురు ఆరు మంది ఆరు మంది వాళ్ళ వాళ్ళ దారి వాళ్ళు తీసుకున్నారు ఎవరి ద్వారా ఎవరి కాదు పని నేర్చుకుని ఇక్కడే ఉన్నాం ఆరు మంది మీ పిల్లలు ఏం చేస్తారు ఇప్పుడు ఆడపిల్లలు ఇద్దరు అండి మాది బాబు బాబు సెకండ్ ఇయర్ పాస్ ఇక ఇదే పని నేర్పించాను మా పాము తగి తినడానికి కూడా అసలు ఏం జరుగుబాటు ఒకసారి అవుతులే అసలు పెద్ద అమ్మాయి పాప కూడా నా దగ్గరే నేనే బతికిస్తాను ఆ పిల్లలు కూడా ఆ పిల్లలు కూడా ఇదే జీవనం ఇక జీవనం ఏం లేదు పెద్ద అమ్మాయి చనిపోయింది ఆ పిల్లని ఇక మేమే మా దగ్గరే వదిలేసారు పెద్ద చనిపోయింది కాబట్టి కూతురు మా దగ్గర ఉండదు ఒకే అమ్మాయి అమ్మాయికి పాప పెళ్ళో లేదండి బాబు ఇక్కడే ఉన్నాడు ఇప్పుడు నీకు ప్రభుత్వ పరంగా ఏమి ఇస్తున్నారు బేసిక్ కార్పొరేషన్ లోన్ పెట్టాను అనుకున్న ఇప్పుడు పెట్టావా మొన్న పెట్టావా మొన్న పెట్టావా అంతేనా అయితే సోటు మట్టి మా సెంటు బాయ్ ఉంది బాబుగారు మీరు ఎట్ట పడదా కూడా లైన్ చేయాలి కాదు నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు ఏ ఏం చేస్తే మీ అబ్బాయి కూడా బట్టా అబ్బాయిని కూడా మీ అబ్బాయిని కూడా ఏ వేళ అబ్బాయి అంటాము అండి ఇప్పుడు మీరిద్దరు నువ్వు పని చేస్తావా ఈ షాప్ లో పక్కన కన్నా పని చేస్తావా వేరే షాప్ అక్కడ పని చేస్తావా నువ్వు పెట్టుకున్నావా అంటే ఓల్డ్ జనరేషన్ అందుకని ఇప్పుడు నువ్వు న్యూ జనరేషన్ లో చేయగలుగుతున్నావా అక్కడ ఎంతమంది ఎంతమంది వస్తారు నీకు పది పదిహేను వస్తారు పది అని మెషిన్స్ లేటెస్ట్ వచ్చాయా నేర్చుకున్నా బాగా నేర్చుకున్నా లేటెస్ట్ టెక్నాలజీస్ అండి నేర్చుకున్నా వస్తుంది ఫర్ డే సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ వస్తుంది ఖర్చులు ఎంత పోతుంది ఒక రెండు మూడు వందలు మిగుతుంది రెండు మూడు వందలు అంటే మూడు వందలు వేసుకున్న పదివేల రూపాయలు వస్తుంది అంతేనా మళ్ళీ వారానికి మంగళవారం హాలిడే అది పోతుంది కదా పెద్దగా రాదు మీరు మీ నాన్న ఈ పని చేశారు నువ్వు ఈ పని చేస్తున్నావు నువ్వేం చదువుకున్నావు నేను ఇంటర్ దాకా ఇంటర్ కంప్లీట్ చేసి చదివిస్తే బాబు చదువుకుంటా ఉన్నారండి బాబు చదువుకుంటానంటే నాకు దగ్గర స్వాము లేదు లేదని అభివ్యాప్ విజయవాడ పని నేర్పించాను బాబు గారు అంటే నువ్వు ఓకే నీకు ఆయన చదివించలేదు అయిపోయింది నువ్వు తర్వాత ఏవైనా ప్రయత్నం చేస్తున్న చదువుకోవడానికి కూడా ఈ పని చేస్తూ సార్ దీంట్లోనే ఎలా డెవలప్మెంట్ అవ్వాలని చెప్పి ఆ చదువు కూడా ఉంటే నీకు లాభం వస్తుంది కదా రెండు చేయొచ్చు కదా కాదా నువ్వు పెళ్లి చేసుకోవాలి పది రూపాయలు సంపాదించాలి నేను నాలుగు పెంచుకోవాలి మరి ఎట్లా అవన్నీ చేయకుండా నువ్వు మీ నాన్న చెప్పాడు కాబట్టి నువ్వు పని చేసుకుంటే మీ నాన్న రోజులు వేరే నీ రోజులు వేరే కదా నీ తర్వాత రోజులు కూడా వేరే కదా మరి తయారు తయారు కావాలి కదా మీరు తయారుగా కాబట్టి ఎట్లా ఇప్పుడు మీరిద్దరు కలిసి ఎట్లా పైకి వస్తారు ఫ్యామిలీ యాజ్ యూనిట్గా ఎట్ల పైకి వస్తారు ఏం చేయాలి చెప్పండి మీరు నాకు నేను ఏం చేస్తే మీరు బాగుపడతాను ఇల్లు ఓకే కట్టిస్తాను తర్వాత ఊర్లో ల్యాండ్ ఉందా అంటే మళ్ళా సెంటర్లో ఉండాలి కదా ఇప్పుడు నేను అన్ని చేయడానికి ఆలోచిస్తున్నా షాప్ కట్టుకోవాలంటే ఎంత అవుతుంది అర్సెంట్ సెలవు అర్సెంట్ సెంట్ కావాలి రెండు మూడు సెంట్లు కావాలి మూడు సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెట్లు కావాలి నేను ఎవరు నీకు మూడు సెంట్లు బాబుకు మూడు సెంట్లు ఇస్తే ఆయన పెండ్లి చేసుకుంటూ మళ్ళీ ఉండాలి ఇల్లు కట్టిస్తాం సెపరేట్ ఇల్లు కట్టిస్తే ఆయనకి సెప్ పక్కన ఉంటాయి ఇద్దరు ఇక్కడ ఉంటారు ఒకరినొకరు చూసుకుంటారు ఒక సెంట్లో తీసుకొని ఒక షాప్ మంచి షాప్ పెడతాం ఇద్దరు కలిసి దాన్ని డెవలప్ చేస్తారు అది వర్కౌట్ చేస్తాను నేను ఇప్పుడు అన్నీ ఆటోమేషన్ అవి తీసుకొచ్చే ప్రస్తుతానికి మీకు ఉపయోగపడతాయి నేను చూశాను ఇవన్నీ పాత సర్కులు అన్నీ ఉన్నాయి మొత్తం పాత ఇబ్బందులు ఉన్నాయి మీకు అందుకే నేను ఇవన్నీ తీసుకొచ్చాను సరే ఇది వాడండి మీరు ఒక పని చేయండి వీళ్ళిద్దరికి ఇండ్లు కట్టేయాలి మూడు సెంట్లు మూడు సెంట్లు ఇది ఇచ్చేసి అదే సమయంలో ఒక షాప్ ఒకటి వీళ్ళకి కట్టేయాలి ఒక వన్ సెంట్ ల్యాండ్ తీసుకొని షాప్ కట్టి ఒక మోడర్న్ షాప్ ఒకటి సెట్ ఎంత అవుతుంది ఎస్టిమేట్స్ తయారు చేయండి సిక్స్ మంత్స్